హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. శౌర్య తప్పు చేయలేదని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ప్రశాంతే రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న వీడియోని రఘురామ్ ముందు పెట్టడంతో రఘురామ్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి రామలక్ష్మి మరి శౌర్య తప్పు చేయలేదని ప్రశాంతే ఇదంతా చేశాడని చెప్పినా కూడా ఎందుకు నమ్మలేదు? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మికి నిజం తెలిసిన తర్వాత ఎలాగైనా ఈ నిజాన్ని చెప్పి పెళ్లి ముహూర్తాన్ని ఆపేయాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఇంటికి బయలుదేరుతుంది. శౌర్య ఎంత చెప్పినా కూడా తను వినిపించుకోదు. ఎందుకు అంటే ప్రశాంత్తో తన పెళ్లి జరగాలని తన కుటుంబం కోరుకుంటుంది కాబట్టి తన వల్ల కుటుంబానికి మంచి జరగకపోయినా పర్లేదు కానీ నష్టం జరగకూడదు అనేది దృష్టిలో పెట్టుకున్న శౌర్య రామలక్ష్మి వెళ్తూ ఉంటే, రామలక్ష్మి ఆగు, నేనే దుర్మార్గుణ్ణి, నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నది నేనే అని చెప్పగానే, సార్ నాకంతా తెలుసు, నేను విన్నాను సార్, మీరు ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? మీ తమ్ముడు నన్ను ప్రేమించాడని చెప్పి మీ తమ్ముడు ప్రేమ కోసం నా ప్రేమని చంపేస్తారా సార్ మీరు అని చెప్పి కాలర్ పట్టుకొని నిలదీసి ఎలాగైనా సరే ఈరోజు పెళ్లి ముహూర్తాలని ఆపేయాలి అని చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్తుంది. శౌర్య ఎంత చెప్పినా కూడా రామలక్ష్మి పట్టించుకోదు. ఇకపోతే పరిగెత్తుకెళ్తున్న రామలక్ష్మిని చూసిన ప్రశాంత్, రామలక్ష్మి ఎక్కడికి, నేను వచ్చేసాను, భయపడకు, ఆగు అని చెప్పి అన్నా కూడా రామలక్ష్మి ప్రశాంత్ వైపు చూస్తూ అసహ్యంగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అదేంటి రామలక్ష్మి ఫోన్ చేసింది, రమ్మని చెప్పింది, కనీసం మాట్లాడకుండా అలా పరిగెత్తుతుందేంటి, అసలు ఏమైంది అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు ప్రశాంత్. రామలక్ష్మి వెనకాల వెళ్ళిపోతాడు కానీ రామలక్ష్మి వెళ్ళిపోతుంది అప్పటికే. శౌర్య వెళ్ళిపోతాడు. ఇక ప్రశాంత్ అంతా చూస్తూ ఉంటాడు, ఎక్కడ కూడా కనిపించదు. శౌర్య వచ్చి నీకు కొంచెం కూడా బుద్ధి లేదురా అనగానే ఇప్పుడు ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే, గట్టిగా మాట్లాడొద్దని చెప్పాను కదా, నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా రామలక్ష్మి వినేసింది. ఇంటికి వెళ్ళి ఈరోజు మీ పెళ్ళికి ముహూర్తం పెడుతున్నారంట కదా, ఆ ముహూర్తాలని ఆపేస్తానంటూ పరిగెత్తుకుని వెళ్ళింది అనగానే, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అనగానే అవును అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఒక్క నిమిషం అని చెప్పి ప్రశాంతిక బైక్ వేసుకుని రామలక్ష్మి వెనకాల పరిగెడతాడు. అప్పటికే ఇంట్లో వాళ్ళు మంచి ముహూర్తం ఒకటి చూడమని ఇంట్లో అందరినీ కూడా రఘురాం కనుక్కోవడంతో అందరికీ ఓకే అవుతుంది. జానకి ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది జానకి, నీకు ఓకే కదా అనగానే, ఓకే అండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంట్లో అందరికీ ఓకే కాబట్టి ఇక సరే అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ముహూర్తాన్ని మనం ఓకే చేస్తే రామలక్ష్మిని అదే రోజున మా ఇంటి కోడలుగా తీసుకెళ్తాం అన్నయ్య గారు అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ అమ్మ ప్రమీల అంటూ ఉంటే కోడల్ని అత్తారింటికి తీసుకెళ్లే వరకు ప్రమీల ఆగట్లేదు. ఆగమేఘాల మీద దూసుకొని వెళ్దామనుకుంటున్నారేమో అని చెప్పి ఈ విధంగా సుందరమ్మ ఆట పట్టిస్తూ ఉంటుంది ప్రమీలని. ఇక పెళ్లి ముహూర్తాలు అని అనబోయేలోపు రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అని చెప్పి రఘురాం కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది రామా, ఏమైంది? అప్పుడు వెంటనే ప్రశాంత్ వాళ్ళ నాన్న పెళ్లి ముహూర్తాలు పెట్టుకుంటుంటే శుభమాని ఏడుస్తున్నావేంటమ్మా, ఏమైంది అని అడుగుతూ ఉంటే రామలక్ష్మి ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్న వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. నాన్న, మనం పెద్ద తప్పు చేశాం నాన్న, శౌర్య సార్ని తప్పుగా అపార్థం చేసుకున్నాం. శౌర్య సార్ ఎటువంటి తప్పు చేయలేదు నాన్న, తప్పులు చేసింది ఆ తప్పులని కప్పుపుచ్చుకోవాలని చూసింది ఆ ప్రశాంత్ నాన్న అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రఘురాం. ఏంటి రామలక్ష్మి, ఏం చెప్తున్నావు నువ్వు? తప్పు చేసింది నేనే అని ఆ శౌర్య ఒప్పుకున్నాడు కదా, ఇంకా ఏంటి అలా మాట్లాడుతున్నావు అనగానే అమ్మ నా కొడుకు గురించి నీకెవరో తప్పుగా చెప్పారు అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. వెంటనే ఇక శివరాం కూడా అవును రామలక్ష్మి, ప్రశాంత్ ఎందుకు తప్పు చేస్తాడు, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు కదా, ఇవాళ కాకపోయినా రేపైనా నువ్వు ప్రశాంత్కి భార్య అవుతావు కదా అని అంటూ ఉంటే ప్రశాంత్ అంటే నాకు ఇష్టం లేదు, అందుకే నా జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ప్రశాంత్ అంటే ఇష్టం లేదా, మరి పెళ్లి సంబంధం కుదిర్చినప్పుడు ఇన్ని రోజులు ఆగినప్పుడు ఎప్పుడు కూడా ప్రశాంత్ అంటే ఇష్టం లేదని ఎందుకు చెప్పలేదు అని ఈ విధంగా రఘురాం నిలదీసి అడుగుతూ ఉండగా బాగా ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటి జానకి ఇదంతా, చదువుకుంటుంది, కాలేజీకి పంపిద్దామని చెప్పావు కదా, కాలేజీకి పంపిస్తే నీ కూతురు చేసే ఘనకార్యాలు ఇవా? ఒకరితో పెళ్లి కుదిరిన తర్వాత అత్తింటి వారు ఒప్పుకున్నారని చదువుకు పంపిస్తే కాలేజీకి వెళ్ళి ఇలాంటి పనులు చేస్తుందా అని చెప్పి ఈ విధంగా రఘురాం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. జానకి ఈ విధంగా అంటూ ఉంటుంది, నేను చెప్తానండి అని అంటూ ఉంటే ఇంకా ఏం చెప్తావు, తను ప్రశాంత్ అంటే ఇష్టం లేదని చెప్తుంది అని అంటూ ఉంటే వెంటనే రామలక్ష్మి అవునానా నేను చెప్పేది నిజం, ప్రశాంత్ క్యారెక్టర్ నాకు ముందు నుంచి నచ్చలేదు అనగానే వెంటనే శివరాం చూసావా అన్నయ్య రామలక్ష్మి ఎంతకు తెగించిందో, ఇప్పుడు ప్రశాంత్ అంటే ఇష్టం లేదంటుంది, నిన్న మొన్నటి వరకు తప్పు చేశాడని చెప్పి అసహించుకున్న అతడు తప్పు చేయలేదని చెప్తుంది. దీనిని బట్టి ఎందుకు రామలక్ష్మి ఇలా మాట్లాడుతుందో మీకు తెలియదు కదా, రామలక్ష్మి ఆ శౌర్యను ప్రేమించింది కాబట్టి అనగానే ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి శివరాం ఏమంటున్నావు అనగానే జానకి కూడా అలానే చూస్తూ ఉంటుంది. అవునన్నయ్య, రామలక్ష్మి ప్రశాంత్తో పెళ్ళి కుదిరిన తర్వాత కూడా శౌర్యని ప్రేమించింది. నేనేం మందలించాను. ఎందుకు అంటే తను ప్రశాంత్కు వదిలేసైనా సరే ప్రశాంత్తో పెళ్ళి అని తెలిసిన తర్వాత శౌర్యని ప్రేమించిన రామలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడింది అనగానే ఒక్కసారిగా రఘురాం షాక్ అయిపోతాడు. అంటే ఇంట్లో నాకు తెలియకుండా చాలానే జరిగాయన్నమాట. ఖచ్చితంగా నేను వాళ్ళకి నిన్ను ఆ ఇంటి కోడలుగా పంపిస్తానని మాట ఇచ్చాను. నువ్వు ఆ ఇంట్లోనే కోడలిగా అడుగు పెట్టాలి అని చెప్పి రామలక్ష్మికి చెప్తూ ఉంటాడు రఘురాం. జానకి కూడా చెప్పాలనుకుంటే జానకి అనగానే జానకి సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక రామలక్ష్మి వద్దంటున్నా కూడా తాంబూలాలు మార్చుకుందాం పట్టండి అని చెప్పి లగ్నపత్రిక పెట్టి రామలక్ష్మి కళ్ళ ముందే తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే రామలక్ష్మి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆద్య వచ్చి ఏమైంది రామా అనగానే తప్పు చేశాను ఆద్య, ప్రేమించిన శౌర్య సార్ని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు తప్పు తెలుసుకున్నా కూడా ఆయన్ని నేను ఏమి చేయలేకపోతున్నాను. ప్రశాంత్తో నా జీవితం ముడిపడి ఉంటే ఆ దేవుడు మాత్రం ఏం చేయగలడు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఏమైందో క్లియర్గా చెప్పు అనగానే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. గుడిలో నిజంగా నాకు ఇక పానకంలో మత్తుమందు కల్పించింది ఆ ప్రశాంతి ఆద్య అనగానే ఆద్య షాక్ అయిపోతుంది. అక్కడికి తీసుకువెళ్ళింది కూడా సారీ సార్ కాదు ప్రశాంతే, ప్రశాంతే నన్ను పాడు చేయాలని చూస్తే నన్ను కాపాడడానికి వచ్చిన సారీ సార్ అక్కడ దోషిగా నిలబడాల్సి వచ్చింది. నా చేతులతో నేనే సారీ సార్ని కొట్టాను అని చెప్పి ఆద్యతో చెప్తూ రామలక్ష్మి బాధపడుతూ ఉంటే ముందే చెప్పాను కదా సారీ సార్ తప్పు చేయలేదని, అంతా తెలిసేసరికి ఇలానే చేజారిపోతుందని కూడా చెప్పాను. ఆ రోజు నువ్వు నా మాట విన్నావా అనగానే ఆద్యను పట్టుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు సారీ సార్ తప్పు చేయలేదంటే ఎవ్వరూ నమ్మట్లేదు అనగానే వెంటనే ఆద్యకు ఒక ఐడియా వస్తుంది. ఆ రోజు తనని మంటల్లో తోసింది ఎవరు అని చెప్పి ఒక సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చారు కాబట్టి ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఎవరెవరి అలికిడిని బట్టి ఎవరెవరు ఎలాంటి వారో ఎక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి ఆద్య అంతా చెక్ చేయడంతో రామలక్ష్మిని చాపలో చుట్టుకొని ప్రశాంత్ ఎత్తుకొని వెళ్ళడం ఆ వీడియోలో రికార్డ్ అవుతుంది. ఆ వీడియోని రఘురామ్ ముందు బయట పెట్టి శౌర్య ఎటువంటి తప్పు చేయలేదని ప్రశాంతే దోషి అన్న నిజాన్ని చెప్పడంతో మరి రఘురామ్ ఏం చేయబోతున్నాడు?